Hello friends, welcome to Jyothi Kitchen. Chicken పికిల్ని అప్పటికప్పుడు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. బ్యాచిలర్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకోవాలి. బాగా వాష్ చేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్టు, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత చికెన్ని ఉడికించుకోవాలి. చికెన్ ఉడుకుతున్నప్పుడు అందులో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్తోనే చికెన్ అంతా ఉడికిపోతుంది. వేరే వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఇక్కడ నేను చికెను బోను, బోన్లెస్ రెండు తీసుకున్నానండి. మీ ఇష్టం, ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. నెక్స్ట్ చికెన్ ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. వేరే కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఉడికించిన చికెన్ని దానిలో వేసుకోవాలి. చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దాన్ని బౌల్లోకి తీసుకోవాలి. ఆ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలుపుతూ ఉండాలి. తర్వాత ఫ్రై చేసుకున్న చికెన్ని అందులో యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ని కలుపుతూ ఉండాలి. అప్పుడే 2 స్పూన్ల కారము, రుచికి సరిపడా సాల్టు, గరం మసాలా పౌడర్ని యాడ్ చేయాలి. 1-2 మినిట్స్ వరకు ముక్కలకి పట్టేంత వరకు కలుపుతూ ఉండాలి అండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. బాగా చల్లారిన తరువాత మాత్రమే నిమ్మరసంని యాడ్ చేయాలి. ఒక 2 నిమ్మకాయలు రసం అయితే సరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయకూడదండి. అంతే అండి, ఎంతో ఇష్టమైన టేస్టీగా ఉండే చికెన్ పికిల్ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి చికెన్ పికిల్ వేసుకుని ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.